ACI news కి స్వాగతం.
ప్రముఖ పారిశ్రామికవేత్త పోతుగుంట శ్రీధర్ నాయుడు జన్మదిన వేడుకలను వేదాయపాలెం సెంటర్ మిత్రమండలి ఆధ్వర్యంలో శనివారం వేదాయపాలెం సెంటర్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి బాణసంచాలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరము 1000 మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా మిత్రమండలి నాయకులు మొగరాల సురేష్ మాట్లాడుతూ ప్రముఖ పారిశ్రామికవేత్త పోతుగుంట శ్రీధర్ నాయుడు జన్మదిన వేడుకలను వేదాయపాలెం సెంటర్ మిత్రమండలి ఆధ్వర్యంలో స్నేహితులు ఈరోజు ఘనంగా నిర్వహించామన్నారు. ఇలాంటి పుట్టినరోజుల వేడుకలను మరెన్నో జరుపుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నామన్నారు. జన్మదిన వేడుకలను పార్టీలకు అతీతంగా జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించే శ్రీధర్ నాయుడు జన్మదిన వేడుకలను నెల్లూరులోని ప్రభుత్వ వైద్యశాల మరి అనేక చోట్ల పలు సేవా కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మురహరి, చక్కాసాయి, సునీల్, పురుషోత్తం, 28వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి మాలపాటి వెంకయ్య, BJP నాయకులు మండల ఈశ్వరయ్య, ఉప్పు భాస్కర్, హరి, శాంతి నాయుడు, లింగాల రామకృష్ణ, మల్లికార్జున, రాంబాబు, శ్రీనివాసులరెడ్డి, మాదాల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కనీసం చూడయా.
మేము వచ్చి లైన్లో ఉంటే మీరు పోయి వచ్చి
తోసుకోవాలి, ఇబ్బంది లేదా? అందరూ కూడా ఇబ్బంది లేదా? తోసుకోపోలేదా?
అది కాదబ్బా, లోపల వచ్చి మేము
ప్రముఖ పారిశ్రామికవేత్త పోతుగుంట శ్రీధర్ నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఆయన యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలనేది ఆలోచనతోటి మేమందరం కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సేవా కార్యక్రమాలను కూడా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈ యొక్క వేదాయపాలెం సెంటర్లో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కానీ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక వర్గానికో, కులానికో, లేకపోతే ఒక పార్టీకో సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉంటారు. వారు ఎవరు పోయినా సరే, పార్టీలకు అతీతంగా ఎవరు పోయినా సరే, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా సరే వాళ్ళకి సహాయం చేసేటువంటి మంచి గుణం అనేటువంటి వ్యక్తి. ఆ విధంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఇంతమంది కూడా అందరం కూడా పార్టీలకు సంబంధం లేకుండా అందరం కలవడం, ఈ కార్యక్రమాన్ని, జన్మదిన కార్యక్రమాల్ని మేము ఈ విధంగా ఆనందోత్సాహం మీద జరుపుకోవడం అనేటువంటిది చాలా అరుదుగా ఉన్నటువంటి సందర్భాలు. వారు ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి చెంది పోయి ఇంకా కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ మాలాంటి ఇంకా మేము చేసేటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు కూడా వారు కూడా మాకు సహాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంచి మంచి కార్యక్రమాలుగా వారు తోడ్పడాలని కోరుకుంటూ, వారి యొక్క ఆరోగ్యం బాగుండాలా, వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలా అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు వేదాయపాలెం సెంటర్లో ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని అందరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వేదాయపాలెం మిత్రమండలి ఆధ్వర్యంలో ఇక్కడ ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అంటూ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సహచర మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ, తను ఎంతో మంచి వ్యక్తి, స్నేహశీలి, ఏదైనా ఆపదలో ఉంటే ఎవరికైనా సహాయం చేసే వ్యక్తి. అదేవిధంగా ఏదైనా అన్న ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి ఎప్పుడన్నా నేను కూడా ఒకరోజు అడిగితే ఆయన తనివి తీరకు అంటే అడిగి అడగక ముందే ఆయన వెంటనే ఆ కార్యక్రమానికి సంబంధించినప్పుడు ఆయన నాకు కొంచెం అమౌంట్ పంపించడం అంటూ జరిగింది. ఇలాంటి మంచి వ్యక్తులు మాకు ఈ ప్రాంతంలో ఉండడం, అదేవిధంగా 28వ డివిజన్లో చైతన్యపురి కాలనీలో ఆయన నివాసం ఉండడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఎవరన్నా ఏదైనా హెల్త్ బాగలేకపోయినా కానీ ఏదైనా చిన్న చిన్న విషయాలకు వెళ్ళినప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు అందించడం అంటూ జరుగుతుంది. అలాంటి మంచి వ్యక్తి దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో.